నాన్ స్టిక్ పాత్రలో వండుకొని తింటున్నారా? అయితే జాగ్రత్త. ఈ నాన్ స్టిక్ పాత్రలో వండుకొని తింటే ఆరోగ్యానికి ఎంత డేంజరో ఈ వీడియోని పూర్తిగా చూసి తెలుసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి ఖచ్చితంగా షేర్ చేయండి. ఈ రోజుల్లో సులభంగా వంట చేసుకోవడానికి నాన్ స్టిక్ పాత్రలను ప్రతి ఇంట్లో విపరీతంగా యూజ్ చేస్తున్నారు. మరీ ఎక్కువగా దోశ వేయడానికి యూజ్ చేస్తున్నారు. అయితే ఈ నాన్ స్టిక్ పాత్రలను పాలీటెట్రాఫ్లోరో ఎథిలిన్ అనే కెమికల్ తో తయారు చేస్తారు. ఈ కెమికల్ ని టెఫ్లాన్ అని కూడా పిలుస్తారు. కార్బన్ ఫ్లోరిన్ అటామ్స్ తో టెఫ్లాన్ అనే సింథటిక్ కెమికల్ తయారవుతుంది. ఈ టెఫ్లాన్ కెమికల్ ని అడుగు భాగాన ఒక పూతగా పూసి ఈ నాన్ స్టిక్ పాత్రలను తయారు చేస్తారు. ఈ నాన్ స్టిక్ పాత్రలో వంట చేసేటప్పుడు కానీ వాటిని శుభ్రం చేసేటప్పుడు కానీ ఒక చిన్న గీత పడినా ఆ చిన్న గీత నుండి 9000 మైక్రో ప్లాస్టిక్ రేణువులు రిలీజ్ అవుతాయి. ఒకవేళ చాలా గీతలు కనుక ఉంటే 23 లక్షల మైక్రో ప్లాస్టిక్ రేణువులు రిలీజ్ అయ్యి అవి ఆహారంలో కలిసిపోతాయి. ఆ ఆహారాన్ని మనం తినడం వల్ల cancer, body pains, hormones imbalance, సంతానోత్పత్తి మరియు తలనొప్పి వంటి ఆరోగ్య సమస్యలు వస్తాయని Indian Council of Medical Research చెప్పింది. కాబట్టి వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని నాన్ స్టిక్ పాత్రను అవాయిడ్ చేసి మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకుందాం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.